ఓం నమ శివాయ. thalapatra Nidhi yamadharma Raju ఇచ్చే మరణ సంకేతాలు. యముడు మానవుణ్ణి హెచ్చరిస్తాడు. yamadharma Raju మానవులకి అనేక విధాలుగా సంకేతాలిస్తాడు. ముందుగా తల వెంట్రుకలను రాలేలా చేస్తాడు. అదే మృత్యుదేవత కదలిక. ఆ పైన పళ్ళు ఒక్కొక్కటిగా ఊడిపోయేలా చేస్తాడు. ఆ తర్వాత కనులకి దృష్టిని తగ్గిస్తాడు. తదుపరి కాళ్ళు చేతులు వణికేలా చేస్తాడు. అదే ఆయన చివరి హెచ్చరిక. జుట్టు రాలటం ప్రారంభం కాగానే భగవంతుణ్ణి ఆరాధించమని, పూర్తికాలం నియమ నిష్టములతో ఉండి ఆయుష్ని పెంచుకోమని, ఇహమునందు చేయవలసిన సప్త సమస్త విధులు సుఖాలు పొందమని yamadharma Raju మనకు సంకేతాల ద్వారా తెలియచేశాడు. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.